Cloud Captain Private Limited company నుండి వచ్చేసి మనకి ఆరు నెలల పాటు ట్రైనింగ్ ఇచ్చి ఫుల్ టైం జాబ్ ప్రొవైడ్ చేసే విధంగా ఒక జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఈ యొక్క సిక్స్ మంత్ ట్రైనింగ్ పీరియడ్లో మీకు ఫిఫ్టీన్ థౌజండ్ పర్ మంత్ అయితే స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వన్స్ ఈ యొక్క ఆరు నెలల ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత, ప్లేస్మెంట్ ఆఫర్ కంప్లీషన్ ట్రైనింగ్ period అయిన తర్వాత సిక్స్ ల్యాక్స్ పర్ యానం తోటి మనకి జాబ్ ఆఫర్ అనేది కూడా ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఇమీడియట్గా జాయిన్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. దీనికి ఎటువంటి బాండ్ కూడా అయితే లేదనమాట. సో జాబ్ డిస్క్రిప్షన్తో పాటు సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, స్టైఫండ్, సాలరీ డీటెయిల్స్ కూడా ఈ యొక్క వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని మాత్రం ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్లౌడ్ క్యాప్టెన్ కంపెనీ నుండి వచ్చేసి అప్రెంటిస్షిప్ అనే జాబ్ రోల్ కోసం హైరింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇది ఒక ఫుల్ టైం పర్మనెంట్ జాబ్ అనమాట. మనకి జాబ్ వస్తే కనుక కోల్కతా ఆఫీస్కి వెళ్ళి మనము వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ కీ ఆపర్చునిటీస్ విషయానికి వస్తే ఇక్కడ మనము develop application on the Salesforce platform base చేసుకొని వర్క్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. దానితో పాటు మనకి ఏడబ్ల్యూఎస్ ప్లాట్ఫామ్ మీద కూడా మనం డెవలప్ అప్లికేషన్స్ అనేది కూడా డెవలప్ చేయాలి. క్వాలిటీ ఇంజనీరింగ్, ఆటోమేషన్ టెస్టింగ్ సంబంధించిన వర్క్ ప్రొసీజర్ అయితే ఉంటుంది. Data warehousing and business intelligence మీద కూడా వర్క్ చేయాలి. అండ్ ఫైనల్గా జనరేటివ్ ఏఐ అప్లికేషన్ మీద కూడా వర్క్ చేయాలి. సో ఈ యొక్క ప్లాట్ఫామ్కి సంబంధించిన ఏదైతే స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్స్ మీ దగ్గర ఆల్రెడీ ఉంటే కనుక, మీ రెజ్యూమ్లో ఉంటే కనుక ఈజీగా మీ యొక్క ప్రొఫైల్ అనేది కూడా షార్ట్ లిస్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డిస్క్రిప్షన్ రిక్వైర్మెంట్ వచ్చేసి మీరు వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి. మీ రెజ్యూమ్లో అది మాడిఫై చేసి మీ రెజ్యూమ్ తోటి అప్లై చేస్తే కనుక మీకు ఈజీగా షార్ట్ లిస్ట్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. సో దీనికి కావాల్సిన స్కిల్స్ అండ్ క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఎవరైతే బీటెక్ లేకపోతే ఎంసీఏ చేసిన two thousand twenty four batch pass out ఉంటారో వాళ్ళకు వచ్చేసి ఈ యొక్క జాబ్ ఆపర్చునిటీ అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. మీకు వచ్చేసి జావా లాంగ్వేజ్ అనేది కూడా రావాల్సి అయితే ఉంటుంది. దానితో పాటు ఎకో సిస్టమ్, ఊప్స్ కాన్సెప్ట్, హెచ్టిఎంఎల్ మీద మీకు గుడ్ నాలెడ్జ్ అయితే ఉండాలి. దానితో పాటు C S S, J S, jQuery, data structure and D B S మీద కూడా నాలెడ్జ్ అనేది ఉండాలి. సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ మెథడాలజీ మీద కూడా మీకు నాలెడ్జ్ అయితే ఉండాలి. డేటాబేసెస్ మీద నాలెడ్జ్ ఉండాలి. దానితో పాటు good communication and collaboration skills ఉన్న వాళ్ళు అప్లై అనేది కూడా చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ స్ట్రీమ్స్ విషయానికి వస్తే two thousand twenty four batch pass out C S C, I T, E C, M C A చేసిన వాళ్ళు ఎలిజిబుల్. ఎవరైతే మినిమం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు గ్రాడ్యుయేషన్ కావచ్చు, స్కూల్ ఏజ్ నుండి మనకి గ్రాడ్యుయేషన్ ఉన్న వరకు సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు, వితౌట్ బ్యాక్లాగ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లై అయితే చేసుకోవచ్చు. హైరింగ్ ప్రాసెస్ విషయానికి వస్తే మీరు ఇప్పుడు అప్లై చేసిన తర్వాత మీకు ఆప్టిట్యూడ్ టెస్ట్ ఆన్లైన్ ద్వారా అయితే పెట్టడం జరుగుతుంది. తర్వాత టెక్నికల్ టెస్ట్ ఉంటుంది ఆన్లైన్ ద్వారానే. తర్వాత టెక్నికల్ ఇంటర్వ్యూ రౌండ్ వన్ ఉంటుంది ఆన్లైన్ ద్వారానే. టెక్నికల్ ఇంటర్వ్యూ ఉంటుంది సెకండ్ టు పార్ట్ కింద టూ ఆన్లైన్ కిందనే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకి tech and H R team should be panelled complete డే కింద అయితే మనకి ప్రొవైడ్ అయితే చేస్తారనమాట. ఈ యొక్క ఫైవ్ రౌండ్స్ ఆఫ్ ఇంటర్వ్యూలో హైరింగ్ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే మనకి వీళ్ళు సిక్స్ మంత్ పాటు మనకి అప్రెంటిస్షిప్ కింద వచ్చేసి ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఈ ట్రైనింగ్ పీరియడ్లో ఈ సిక్స్ మంత్ పాటు ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ అయితే మనకి పే చేయడం అయితే జరుగుతుంది స్టైఫండ్. ఈ సిక్స్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత placement offer on successful completion of the apprenticeship period అయిన తర్వాత మనకి సిక్స్ ల్యాక్స్ పర్ యానం అంటే నెలకి యాభై వేల రూపాయలు శాలరీ అయితే కూడా వస్తుంది. ట్రైనింగ్లో మనకి ఫిఫ్టీన్ థౌసండ్ స్టైఫండ్ వస్తుంది. వన్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫిఫ్టీ థౌసండ్ పర్ మంత్ అయితే శాలరీ అయితే కూడా రావడం అయితే జరుగుతుంది గైస్. జాయినింగ్ డేట్ వచ్చేసి ఇమ్మీడియట్ అనమాట. హైరింగ్ ప్రాసెస్ అయిన తర్వాతనే మీకు ఇమ్మీడియట్గా జాయిన్ అయితే అవ్వాలి. కోల్కతా లొకేషన్లో మనం వర్క్ అనేది కూడా చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి ఎటువంటి బాండ్ లేదనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కంపెనీలో జాయిన్ అవ్వచ్చు, లేకపోతే జాయిన్ ఎప్పుడైనా రిజైన్ చేసి రావచ్చు అనమాట. So apply for this job అనే ఆప్షన్ ఉంటుంది. దాన్ని ట్యాప్ చేసిన తర్వాత మీరు అప్లై అనేది కూడా చేసుకోవచ్చు అనమాట. అది ట్యాప్ చేసిన తర్వాత మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. తర్వాత మీ name, middle name, last name, me gender, date of birth, phone number, experience, మీ యొక్క స్ట్రీమ్, అదర్ డీటెయిల్స్ క్రియేట్ చేసుకుని ఇక్కడ అప్లై now అనే ఆప్షన్ ట్యాప్ చేసేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఈ యొక్క జాబ్లకి అప్లై అయితే చేసుకోవచ్చు. సేమ్ ప్రొసీజర్లో మీరు అప్లై చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను గైస్. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి.